వెంకటేశ్వర స్వామి ఏమో కొండపైన, అమ్మవారేమో కొండ కింద. వాళ్ళిద్దరు అలా ఉండడానికి కారణం ఈ కరివేపాకు. ఆ జానపద కథ మీకు తెలుసా?
వెంకటేశ్వర స్వామికి అలివేలు మంగమ్మకి పెళ్ళైన తర్వాత అలివేలు మంగమ్మ సారు తీసుకుని తిరుమల వెళ్లారు. అయితే అప్పుడు ఆమె కరివేపాకు తీసుకుని వెళ్ళలేదు. కరివేపాకు తీసుకొని రాలేదు, వెళ్ళి తీసుకొని రా అని పుట్టింటికి పంపారు స్వామి. అయితే ఒక కండిషన్ పెట్టారు, నువ్వు సన్సెట్ టైం లోపు తిరుమల రాగలిగితే నాతో పాటు ఉంటావు, లేదు అంటే గనక నువ్వు ఎక్కడి వరకు చేరుకుంటావో అక్కడే శిలైపోయి అక్కడి నుంచే నువ్వు పూజలు అందుకుంటూ ఉంటావు అని చెప్తారు. ఇదే విషయం పుట్టింటికి వెళ్ళి చెప్పి అమ్మవారు చాలా మందిని కరివేపాకు అడుగుతారు. అయితే ఆఖరికి ఒక్కళ్ళ దగ్గర దొరికితే ఆ చెట్టు నుంచి తుంచుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేప్పటికి ఏంటి అంటే తిరుచానూరు వరకు చేరుకుంటారు. ఇంకేముంది, అక్కడ సన్సెట్ టైంకి ఆవిడ శిల అయిపోయి అక్కడే పూజలు అందుకుంటూ ఉంటారు. అంటే ఒక కరివేపాకు వల్ల స్వామి అమ్మవారు విడిపోయారు అని చెప్పి ఒక ఫోక్ స్టోరీ అయితే మాత్రం ఉందన్నమాట. ఈ జానపద కథ ఉన్నది. అందుకనే ఇప్పటికీ చాలా ఏరియాస్ లో ఏంటి అంటే పెళ్లి కూతురికి సార పెట్టి అత్తవారింటికి పంపించినప్పుడు కరివేపాకు తప్పకుండా పెట్టి పంపిస్తారు. అలాగే తిరుచానూరులో అమ్మవారు, తిరుమలలో స్వామివారి దర్శనం కూడా చేపిస్తూ ఉంటారనమాట.